అంటే ఎందుకంటే అలా అంత ఆశ అందరికీ?
మనిషికి
ఒకదానికి లేదమ్మా డబ్బు అంటే ఆశ.
మనిషికి కావాల్సిందే డబ్బులమ్మా.
నేను కష్టపడిన దానికి ఆశపడతాను అంతే.
మనిషికి కావాల్సిందే డబ్బులు. ఆ డబ్బులు ఏంది మనిషి బ్రతకలేడు.
కళాకర్, ఈ కాగితాలన్నీ ఏం చెప్తారు రాజు?
వీడియో కాల్ ఎత్తు,
ఈ కాగితాలన్నీ ఏం చెప్తారు?
వీడియో కాల్ ఎత్తు.
వేరే వాళ్ళకి యూస్ అవుతాయి.
అమ్మా, ఆడి వీడియో కాల్ ఎత్తాలంట.
ఆ?
చికెన్ పచ్చడి టేస్ట్గా ఉండాలి చూడు, తింటంటే ఆహా అనాలి అందరూ, మంట పుట్టాలి.
ఏమంటారు నీ బ్యాక్ కెమెరా పెట్టు, కింద పెట్టు.
ఓం శాంతి సర్వేశ్వర. బిర్యానీ నాకు ఏం లాగట్లేదు నాయన. పచ్చళ్ళు కర్రోడు పచ్చళ్ళు అన్నాడు రాజు. శుభం అయ్యేలే చూడు నాయన.
పచ్చళ్ళు అంటే పచ్చడి ఎంత?
నీకు 116లు నీ డిబ్బీ దగ్గర పెడతా. వాటితో మళ్ళీ దేవుడి దగ్గర అన్ని కొంటాను మళ్ళీ.
116 పెడతావా?
పచ్చళ్ళు అంటే పచ్చడి ఎంత?
అమ్మ పచ్చడి చేస్తుంది, చికెన్ పచ్చడి అండి. అమ్మ పచ్చడి కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. రాకేష్ మాస్టర్ వైఫ్.
అది కూడా పెట్టేయండి, నెంబర్ ఇచ్చేయండి.
నిన్నటి వరకు బిర్యానీ, ఈరోజు పచ్చడి మొదలు పెట్టారా, వావ్ ఎంత డెవలప్ అయిపోయారా అనుకుంటారు అందరూ.
అనుకుంటాను అందరూ. పోనీలే, పేరు నా ముఖాన్ని లాస్ వచ్చిన అన్ని పేరు దండం అనిపోతుంది.
<chuckles> ఆ!
ఇప్పుడు రాజు కేకేసి అడుగుతున్నాడు.
హ్మ్.
ఇందిరానగర్లో రాజు,
హ్మ్.
చెప్పు.
ఏంటి బిర్యానీ చాలా బాగున్నదంటే పెట్టారంట, నేను పెట్టలేదు అంటున్నానండి, ఆవిడ ఇక్కడే కనపడుతుంది అంటున్నాను.
హ్మ్. హ్మ్.
రాకేష్ మాస్టర్ వైఫ్ దగ్గర ఉన్నా,
రాకేష్ మాస్టర్ వైఫ్
దగ్గర ఉన్నాడంట.
హైదరాబాద్లో. ఆమె ఇల్లు కట్టుకుంటుంది, ఏమైనా సాయం చేయి.
అబ్బా శుభం పలికావు నాయన, శుభం పలికావు.
ఆ? ఇక్కడ సీతానగర్లో కట్టుకుంటుంది. చేస్తావా చేయవా?
Ding dong ding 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 dong ding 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 dong ding ఏ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ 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 డాంగ్ డింగ్ డింగ్ చికెన్ డింగ్ చికెన్ డింగ్ చికెన్ డింగ్ చికెన్ డింగ్
డాన్స్ చేస్తుంది రాగా, డాన్స్ చేస్తుంది అమ్మ.
అలా నన్ను అందరూ
డింగ్ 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 చికెన్ డింగ్ చికెన్ డింగ్ చికెన్ డింగ్
చేయగల
సిగ్గుండాలి కొంచెం మనిషి జన్మ ఎత్తే.
డింగ్ డింగ్. <chuckles>
ఊగిపోతున్నాను పాటలు
అమ్మ, ఒక అబ్బాయి కంటే పెళ్ళి కావట్లేదంట. అబ్బాయి కంటే చెప్తే చేస్తా.
పెళ్ళంటే చేసుకుంటావా అమ్మా? <laughs>
సరే, అవును అవును, మంచి సంబంధం చూసిన ఆగు.
దీవించమంటావా?
లేదు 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 లేదు, చేసుకో, సంబంధం చూసిన నేను ఉండు.
దీవించడం కాదు, రాకేష్ మాస్టర్ వైఫ్ దగ్గర ఉన్నా అంటే ఆవిడకి రాకేష్ మాస్టర్ లేడుగా నేనున్నా అని చెప్పి అంటాడు.
అవును అవును అంటున్నాడు కానీ నిజమమ్మా.
ఎదవ యాక్షన్ చేయకుండా మీరు
తల్లితో మాట్లాడే మాటలేనా ఇవి అసలు? ఆ?
మనిషి జన్మలు ఎత్తలేదు మీరు.
ఎత్తలేదు, సిగ్గు అనేది ఉండాలి.
అమ్మ అమ్మా,
రాజు, నువ్వు రాజు అయ్యి ఉంటే కింద నీకు గుత్తి ఉంటే ఇవి ఈ ఏరు
ఇవన్నీ ఏరు.
ఏవి ఇక ఏమనంటే మ్యారేజ్ చేసుకుంటావా?
ఇవి ఇల్లాను పిండికి పిండి అది దానికి దానికి వచ్చేసేలాగా.
అరే ఏంది నాయన కట్ చేస్తే?
ఎవరో చూడు.
ఓ, చల్, హట్, హుట్.
చేసుకుంటావా చేసుకోవా?
వీడియో తెస్తున్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదు అసలు. ఇదిగో కనకమ్మ, నీకు వీడియో తెస్తున్నా, నీకు ఫోన్ వచ్చింది, నేనేం చేయాలి చెప్పు. ఇదిగోండి మాట్లాడండి. కనకమ్మ కావాలా?
ఎవరు?
నీ ఫ్యాన్స్ అంట. ఇదిగో కనకమ్మ.
చెప్పమ్మా. ఇక్కడ రూమ్ లో ఉన్నానమ్మా, నేను బిర్యానీ పెట్టుకున్నాను, అంత బిజీ బిజీగా ఉన్నానమ్మా.
డబ్బులు వేస్తారంట.
ఓ నా నెంబర్ ఇదే.
మరి సంతపళ్ళు కనపడతలేదు కదా.
ఏమోనమ్మా ఇదే నెంబర్, నాకు ఒకటే నెంబర్ ఉన్నది.
సిగ్నల్ రాదా ఆడ?
ఇది సిగ్నల్ రాదమ్మా నా రూమ్లోకి.
ఇది తీసిన సందు నీ తండగా. ఇగో
నేనా సాయంత్రం 10 దాటేగా ఫ్రీగా ఉంటానమ్మా.
11, 12 ఆ టైంలో
ఓకేనా? ఇప్పుడు రూమ్లోనే ఉన్నానమ్మా. ఎవరో 10 పచ్చళ్ళు పట్టమని ఇచ్చారు, 2 కేజీలు చికెన్ తెచ్చి పచ్చళ్ళు రెడీ చేస్తున్నాను. ఓకేనా?
చికెన్ పచ్చడి కొంటారేమో అడుగు.
కొంటారా అండి చికెన్ పచ్చడి కొంటారా?
కొంటారు అడుగు. చికెన్ పచ్చడి కొంటారేమో అడుగు, ఫస్ట్ ఆర్డర్ వచ్చిద్ది.
సరేనా?
అన్న చికెన్ పచ్చడి ఓ డబ్బా కొనండి. ఏంది నువ్వు వచ్చి బేరం పోగొట్టి నువ్వు.
నువ్వు వాళ్ళకి లేనిది మన వాళ్ళు కావాలంటే వాళ్ళే అడుగుతారు, మనం అడగటం ఏంటి?
నువ్వు అడగాలమ్మా, అడగకపోతే ఎట్లా?
మీరిద్దరూ సించులు వాగుతున్నారు కదా, వాగుతున్నారు కదా, అడగక్కర్లేదు.
సించులు మామూలు కాదు, నువ్వు అడగాలని
ఎవరు చూపెడుతున్నావు అలాగా?
నీ లవర్ అంటే పెళ్లి చేసుకుంటాడంట, అది పెళ్లి కావట్లేదంట
అయ్యా
ముందు ఆవాలు, నువ్వు ఆవాలు గమ్ము పెట్టు.
పాపం, పెళ్లి కావట్లేదు అమ్మ. ఈ వేసే సిగ్గుపోతుంది నాకు.
మరి అందుకే ఇల్లు ఏరు అంత తీసుకురా వెళ్తే నువ్వు వెళ్ళి ఒక అర కేజీ ఆవాలు తెచ్చి.
వేయకు వద్దు తల్లి, అవి వేయకు. నువ్వు ఆవాలు వేయకపోయినా పర్లేదు దాంట్లోనా.
వద్దు నేను వేస్తాను నీకు ఎందుకు, ఆవాలు తీసుకురా.
పర్లేదు.
ఒక అర కేజీ వెళ్తే ఒక అర కేజీ ఆవాలు తెచ్చి వెళ్తే అది అలా ఉంచు, దీంట్లో పోసి, దీంట్లో పోసి.
ఆవపిండి వేస్తేనే టేస్ట్. ఆవపిండి వేయకపోతే అది చికెన్ చట్నీ అన్నారు ఎవరు.
ఇది కాఫీ పొడిలో కలిపిందండి.
నాటకం ఆడకు, నువ్వు వచ్చావంతే నేను దాని కళ్ళకల్లోలం అయిపోయింది.
అసలు కాఫీ పొడి ఆవాలు కలపడం ఏందో విచిత్రం.
వీడు అడుగు పెట్టాడంతే అంతా అయిపోయింది.
ఏ ఆవాలు కనిపిస్తున్నాయి కాఫీ పొడిలో?
ఇగో ఆవాలు 2.
నువ్వు వెళ్ళి రాజు, ఇక్కడే ఒక అర కేజీ ఆవాలు తెచ్చే.
ఓ అమ్మో ఆవాలు అసలు మొత్తం ఆవాలే కనిపిస్తున్నాయి దాంట్లో.
ఇవమ్మ పైసలు మరి ఇవ్వు, నా దగ్గర కూడా లేవు అమ్మ తల్లి.
నా దగ్గర లేవమ్మ పైసలు, 500 అయిపోయినాయి అక్కడ, ఇంకా 100 రూపాయలు బాకీ
ఆవాలు వేయకులే, ఏం కాదు కానీ అమ్మ ఆవాలు వేయకులేమ్మా,
100 రూపాయలు బాకీ పెట్టొచ్చింది అమ్మో. చికెన్ షాప్లో 100 రూపాయలు బాకీ పెట్టినావు.
నీ దగ్గర ఉంటే వెళ్ళి
Hello, how are you, what are you doing?
తీసుకురా రాజు వెళ్ళి.
ఆవాలు వేయకులేమ్మా.
వద్దు, ఆవాలు వేయకపోతే బాగోదు, ఆవాలు వేస్తేనే బాగుంటుందమ్మా.
ప్రతి పచ్చళ్ళు ఆవాలు వేస్తారు.
బావాలు ఎత్తే బాగుంటుంది టేస్ట్. నేను పట్టాను కదా,
ఎవరో మాట్లాడుతుంటారు కనకమ్మ నీ గురించి.
అది ఇంకా కట్టలేదా?
ఇప్పుడు నువ్వే కట్టినావు, నేను కట్టలా.
అమ్మా
అదే ఆడేదో చేసుకున్నా, నీకెందుకు? దమ్మ రాజు కొన్ని ఆవాలు తెచ్చి పెట్టమ్మా, నీ ఫోన్ పేలే ఉంటాయి వెళ్ళు.
ఏంటమ్మా పైసలు లేవు నాకు ఇక్కడ, ఫోన్ పేలే పని చేయట్లేదు నాకు.
అబ్బా స్మెల్ మామూలు లేదు కనకమ్మ.
ఏడిపోయిందమ్మా? అయ్యో బాత్రూమ్ అయినావా? కనకమ్మ గారి హౌస్ అండి ఇది,
కనకమ్మ గారి తాజ్ మహల్ ఇది.
కనకమ్మ గారి హౌస్
తాజ్ మహల్ హౌస్ కాదు.
చూసారా? రాకేష్ మాస్టర్ వైఫ్ హౌస్ ఇది. హాయ్
ముక్కలు ఉడికిన తర్వాత నూనెలో వేపాలంట.
హలో చూడు,
పెట్టేస్తాను వెళ్ళమ్మా, బాగుతుంది దాంట్లో ఒకటి వెళ్ళమ్మా, వెళ్ళు.
పైసలు ఇవ్వమ్మా. అవి నువ్వు వాడొద్దమ్మా, అవి వాడొద్దు.
నీ పచ్చడి అదైతేనే బాగుంటుంది. నేను పెట్టాను కదా, మళ్ళీ వెళ్ళమ్మా. అట్లే
ఎక్కడున్నావు?
గమ్ తీసురా.
ఆవాలు ఆవపిండి ఒకటేనా?
ఆవాలు నాకు ఎక్కడో ఉండాలమ్మా,
అవి ఏరాలంటే గంట పట్టుద్ది.
అదొద్దు తీసేయి.
ఆవాలు ఇంత డబ్బాలో ఉండాలి. అవును, నల్లగా ఇటు పక్కే పెట్టినావు, ఇంతకుముందు తీసినావు, మార్చినావు, మళ్ళీ ఇక్కడే డబ్బాలు పెట్టినావు ఆవాలు డబ్బాలు.
అవును లేవు ఇక్కడ డబ్బాలన్నీ పప్పులు పప్పులు ఉన్నాయి.
అన్ని పప్పులే ఉన్నాయి, ఆవాలు లేవనుకుంటా అయితే మరి. అసలు దాంట్లో అట్లెట్లా నువ్వు కాఫీ పౌడర్ వేసినావు? లేకపోతే ఆవాలు నీకు బాగా పనికొచ్చాయి.
ఏదో కళ్ళజోడు కూడా ఉంది, కళ్ళజోడు ఉంటే నేను చేసానమ్మా. నీవెన్ని పప్పులు, పెసరపప్పు మినపప్పు కందిపప్పు
ఇప్పుడు అవి వేరు చేయాలంటే రెండు ఒకేలా ఉన్నాయి.
చూసామంటే తెమ్మంటే తేవట్లేదు.
తెస్తాడు లాగరాదు కొంచెం. అసలు ఆవాలు పెట్టుకొని నువ్వు ఆవాలు అడుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈరోజు పొద్దునే కలిపినా ఇవి.
పొద్దుటేనమ్మా
ఇప్పుడు కాఫీ పౌడర్ వేస్ట్ అయినా నీకు నో ప్రాబ్లంగా.
నీ బొక్క ఆపే, నువ్వు
అది ఆపే, అది పడేస్తా మరి. ఇట్లా గాలితో ఊదితే ఇవన్నీ వెళ్ళిపోతాయి.
నువ్వు నాటకం ఆడుకు ఇవ్వాలి.
ఉన్నాయా ఆవాలు? బా దొరికినాయి పో,
మాట్లాడుకున్నా
ఎట్లన్నా దొరికినాయిలే అమ్మ, పచ్చడి అయిపోయింది.
ఇవన్నీ బేరం వచ్చి నాకు గొడవ ఉండదమ్మా. ఇది చేస్తున్నాను,
ఇది వచ్చి ఎందుకంటే ఇది 10 నెల రోజులు పాడవదులే చికెన్ పచ్చడి.
మనకు భయం ఉండదు, పిల్లలు ఉంటే వెళ్ళిపోతారు.
భయం ఉండదు పాడవద్దని. చాలామంది పచ్చళ్ళ బిజినెస్ బాగానే నడుస్తుంది.
పెడుతున్నారు కానీ మనం పెట్టినంత ఉండదు ఎవరికి కూడా.
అవును, ఏదైనా పెద్దవాళ్ళ చెయ్యి టేస్ట్ అంట కనకమ్మ.
లేక ఇక్కడ ఈ పక్కర ఆ మంచం నాశనం చేసేస్తున్నారు. ఒకదాన్నేనైనా సరే 10 మంది కూర్చుంటారు దాని మీద.
అసలు ఇంతకుముందు ఇంటికి ఎవరన్నా వచ్చేవాళ్ళ? ఇప్పుడు చూడు ఫ్యాన్స్ అంతమంది అయినారు నీ ఇంటికి, గలగల గలగలగల నడుచుకుంటూ వస్తున్నారు రాకేష్ మాస్టర్కి ఇంటికి వచ్చినట్టు. చూసినావా ఇంతమంది జనం వస్తారా అసలు ఏ సెలబ్రిటీ ఇంటికైనా?
సరిగ్గా ఏంటి దీని పేరు? ఇది గుచ్చు కొట్టాననుకో, ఏదిది
అసలు ఇంతమంది ఫ్యాన్స్ ఎక్కువైనరా తెలుసా నీకు?
అదేది?
ఏంటిది అది? కర్రనా? మిక్సీ గిన్నెనా? రోజుకు ఒక ప్లేస్లో పెట్టు.
వెళ్ళిపోతున్నారు, కడక వెళ్ళిపోతున్నారు,
ఎంత డైలాగ్ చెప్పినావు వినిపించలా.
కడక వెళ్ళిపోయి గుణ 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 మాట్లాడుకుంటున్నారు. నువ్వు మట్టుకు నువ్వు, ఆడు మట్టుకు ఎవరు వస్తే వాళ్ళే.
నీ ఇంటికి వస్తే ఎందుకో ఫోన్లు ఎక్కువ వస్తాయి.
ఈ సింకు.